ఎక్కడ ఉండినప్పటికీ తన యొక్క హృదయానికి తృప్తికరమైనటువంటి సేవలుగా తాను చేయాలి వాట్ ఎవర్ యు డూ కీప్ యువర్ ఓన్ సాటిస్ఫాక్షన్ ఎవరి కోసమో ఎందుకోసమో మనం చేస్తున్నామని మీరు భావించరాదు వీ షుడ్ నెవర్ డూ ఎనీ సర్వీస్ ఫర్ ది సేక్ ఆఫ్ అదర్స్ ఫర్ ప్లీజింగ్ సమ్ ఈ నిమిత్తమే నీవు చేస్తున్నట్టుగా నీవు విశ్వసించాలి యు షుడ్ బిలీవ్ ఆల్ ద సర్వీస్ ఇస్ డన్ ఫర్ యువర్ ఓన్ సాటిస్ఫాక్షన్ కనుకనే అదియే తృప్తి అని వేదాంతం చెప్తూ వచ్చింది దట్ ఇస్

ఆనందం మనకు లభ్యం కాదు యాజ్ లాంగ్ సో అండ్ యూ కెన్ వరకు అహంకారం అహంకారం చావదు లాంగ్ అర్థం కాదు వితౌట్ కిల్లింగ్ ఈగో యూ కెన్ నెవర్ అండర్స్టాండ్ ఆత్మీ ఆడంబరాన్ని చంపాలి దేర్ ఫార్ పంపాసిటీ తద్వారా ఈ అహంకారం కూడా నువ్వు చస్తుంది దెన్ యూడ్ హ్యావ్ కిల్డ్ ఈగో ఆల్సో మన సహజానందం మనకు ఆవిర్భవిస్తుంది దెన్ ద నేచురల్ జాయ్ ఫోర్త్ ఫ్రమ్ హార్ట్ కనుక మన సహజానందాన్ని మనం పొందాలి ఎంజాయ్ నేచురల్ జాయ్ నాచురల్ డిలైట్ దివ్యాత్మ స్వరూపుల నేటి ప్రపంచం యొక్క పరిస్థితి చాలా భయం భయభ్రాంతులతో కూడినటువంటిది ఎంబాడీమెంట్స్ ఆఫ్ డివైన్ ఆత్మ టుడేస్ వరల్డ్ ఫుల్ ఆఫ్ సిచ్యుయేషన్ ఎక్కడ చూసినప్పుడు నువ్వు భయము భయము భయం వేర్ ఎవర్ యు ట ఈవెన్ వెన్ యుకింగ్ యువర్ ఉండి వేర్ ఎవర్ యుయర్ ఇస్ కామన్ ఈ భయం మనం దూరం కావించుకోవాలంటే అభయమైనటువంటి దైవత్వాన్ని మనం విశ్వసించాలి యూ యూ గెట్ రీడ్ ఆఫ్ దిస్ ఫియర్ ఫియర్ రిమెంబర్ గాడ్ ఫియర్లెస్నెస్ ఫియర్లెస్నెస్ ఈ భయాన్ని అభయత్వాన్ని అందిస్తుంది దైవత్వం అండ్ మేక్స్ రన్ అవే ఫ్రమ్ ప్రేమ స్వరూపులారా మీ భయాన్ని దూరం గావించుకొని భవిష్యత్తును ఏమాత్రం కూడా నువ్వు విచారం చేయక వర్తమానం లోపల ధైర్య సాహసంతో ప్రేమ విశ్వాసంతో సేవలో మనం పాల్గొనాలి Embodiments of Divine Atma. Do not bother about the future. Live in the present. Undertake service activity with full of hope, courage and confidence.